ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. స్త్రీలకు వారసత్వ లక్షణం కారణంగా చర్మం పైన వెంట్రుకలు తక్కువ ఉండటమా, అసలు లేకుండా ఉండటమా, ఎక్కువగా ఉండటమా అనేది ఆధారపడి ఉంటుంది. అందుకని మన వెంట్రుక అనేది మన జీన్స్ని బట్టే వస్తుంది. కొంతమందికి చూడండి జుట్టు నల్లగా ఉంటుంది, కొంతమందికి లైట్ కలర్ ఉంటుంది, కొంతమందికి నక్కులు నక్కులు ఉంటుంది, కొంతమంది రింగులు రింగులు ఉంటుంది, కొంతమంది స్ట్రైట్గా ఎక్కువ ఉంటూ ఉంటుంది. అది మన జీన్స్ని బట్టి ఆధారపడి ఉంటుంది. చాలామందికి చూడండి హెరిడిటరీగా కూడా అసలు ఎక్కడా కూడా ఈ చెంప దగ్గర కూడా కొద్దిగా కూడా వెంట్రుకలు ఉండవు. చేతులు, కాళ్ళు, బాడీ మీద ఎక్కడ ఇంత కూడా ఒక చిన్న వెంట్రుక కూడా లేకుండా నున్నగా ఉంటుంది. కొంతమందికి చూస్తే మగవారి వలె ఆడవారికి కూడా కాళ్ళ నిండా వెంట్రుకలు ఎక్కువ ఉంటాయి, చేతుల మీద కూడా కొద్దిగా వస్తూ ఉంటాయి, ఇక్కడ కూడా ఎక్కువగా వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఈ ఎక్కువ వెంట్రుకలు ఉన్నప్పుడు ఆడవారికి కాస్త సౌందర్యానికి ఆటంకం కాబట్టి వాటిని తొలగించుకోవటానికి వ్యాక్సింగ్ చేస్తూ ఉంటారు, కాళ్ళకి చేతులకి ముఖ్యంగా. ఇక ప్రైవేట్ పార్ట్స్లో వ్యాక్సింగ్ చేయటం అనేది కొద్దిగా చిన్న ఏరియా కాబట్టి అది తప్పక కొంతమంది చేస్తుంటారు. కానీ మెయిన్గా ఎక్కువ ఏరియా అయిన చేతులు కాళ్ళపైన రెగ్యులర్ వ్యాక్సింగ్ చేయటం వల్ల వాళ్ళకి చాలా రకాల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని రిపీటెడ్గా రెగ్యులర్గా నెలల తరబడి సంవత్సరాల తరబడి చేసుకుంటూ వెళ్ళటం వల్ల స్కిన్కి ఏమి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది, సాధ్యమైనంత వరకు దాన్ని ఎంత తగ్గిస్తే ఎందుకు మంచిది, మీకు అవగాహన కలిగించే ప్రయత్నం చేయబోతున్నాం. ఈ వ్యాక్సింగ్ చేసినప్పుడు దానికి అంటుకుపోయిన వెంట్రుకల్ని దాన్ని ఇట్లా పీకటం వల్ల బలవంతంగా వెంట్రుకల్ని రూట్ నుంచి పీకేయటం అవుతుందన్నమాట. అంటే ఒక చెట్టుని నేల నుంచి వేళ్లతో పాటు పీకితే అది ఎలా ఉంటుందో ఊహించుకోండి ఒకసారి. మట్టి అంతా అట్లా పెకలించుకుని వచ్చేస్తుందండి. అలాగే వెంట్రుకని అట్లా బలవంతంగా పీకినప్పుడు దాని కుదుళ్ళ నుంచి ఇట్లా లాగేసినప్పుడు, అందుకనే వ్యాక్సింగ్ చేసేటప్పుడు పెయిన్ ఎక్కువ ఉంటుంది. ఆ పెయిన్ కూడా ఒక సుమారు అరగంట నుంచి గంట సేపు ఉంటుంది. కొంతమందికి రోజంతా నొప్పి ఉంటుంది. ఆ నొప్పి వస్తున్నదంటే ఒకసారి ఆలోచించండి. ఆ జుట్టు కుదుళ్ళ దగ్గర ఉండే కణజాలం అంతా కూడా ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటుంది కాబట్టి పెయిన్ వస్తూ ఉంటుంది అన్నమాట. అంచేత బలవంతంగా పీకటం అనే ప్రక్రియ చర్మ కణాలకి ఆటంకం కలిగిస్తూ ఉంటుంది. ఇది ఎక్కువ నొప్పికి, ఆ హెయిర్ రూట్కి నష్టం అన్నమాట. ఇక రెండవది చూస్తే హెయిర్ రూట్స్ని ఇట్లా బలవంతంగా మనం పీకటం వల్ల అక్కడ కొంచెం సడన్గా ఖాళీ ఏర్పడుతుంది అనమాట, గ్యాప్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ రూట్ మొత్తాన్ని మొదటి నుంచి పీకాం కదా, మనకి పెద్ద హోల్స్ ఏం కనపడవు, కానీ సూక్ష్మజీవులకి ఆ హోల్స్ చాలు. అందుకని గాలిలో ఉండే సూక్ష్మజీవులు, కణజాలం లోపలికెళ్ళి ఇన్ఫ్లమేషన్ స్కిన్ సెల్స్కి ఎక్కువగా కలిగించే అవకాశం ఉంటుంది. అందుకని స్కిన్ ఇన్ఫ్లమేషన్స్ ఎక్కువ వచ్చే అవకాశం రిపీటెడ్ వ్యాక్సింగ్ చేసేవారికి ఉంటుందన్నమాట. ఏదో ఫంక్షన్ ఉన్నప్పుడు, పెళ్ళున్నప్పుడు, అతి ముఖ్యమైన శుభకార్యాలప్పుడు తప్పదు, కానీ రెగ్యులర్గా వ్యాక్సిన్ చేయటం ద్వారా స్కిన్ ఇన్ఫ్లమేషన్స్కి బాడీ ఎక్కువగా గురయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మూడోది చూస్తే, ఎక్కడైతే వ్యాక్సింగ్ చేసి ఆ వెంట్రుకలు తీసేసామో ఆ భాగాల్లో స్కిన్ ఎరుపెక్కటం, ఉబ్బటం, స్వెల్లింగ్ రావటం, ర్యాషెస్ రావటం కూడా ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకు జరిగింది? సడన్గా వెంట్రుకని పీకేసరికి ఆ రూట్ అంతా కదిలి ఆ ఏరియా అంతా కూడా లోపల కాస్త గాలిలో నుంచి క్రిములు వెళ్ళి ఇన్ఫ్లమేషన్ డెవలప్ అవుతూ ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేసే మెకానిజం అక్కడ డెవలప్ అవుతుంది అనమాట. అందుకని సర్క్యులేషన్ అక్కడికి ఎక్కువ వెళ్ళి ఆ భాగాలను మళ్ళీ హీల్ చేసే ప్రయత్నంలోనే ఆ వాటర్ డిపాజిట్ అవ్వటం కానీ, కొద్దిగా స్వెల్లింగ్ రావటం, రెడ్నెస్ వచ్చి ర్యాషెస్ లాగా రావటానికి కారణం ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల వచ్చేస్తుంది అనమాట. ఇక నాలుగవ నష్టం ఏంటంటే స్కిన్ సెన్సిటివిటీ ఈ రెగ్యులర్ వ్యాక్సింగ్ చేసేవారికి ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. మన ఇండియన్స్కి స్కిన్ సెన్సిటివిటీ చాలా తక్కువ ఉంటుంది. అదే ఫారినర్స్కి స్కిన్ సెన్సిటివిటీ చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని చీటికి మాటికి ఏ మార్పులు వచ్చేసినా, ఏదైనా తగిలినా చర్మం తట్టుకోలేదు, ఊరికి అలర్జీస్ ఎక్కువ వచ్చేస్తుంటాయి. ఎందుకంటే ఎండ తగలని దేశాల్లో స్కిన్ సెన్సిటివిటీ ఎక్కువ ఉంటుంది. ఎండ తగిలే దేశాల్లో స్కిన్ చాలా హెల్దీగా స్ట్రాంగ్గా ఉంటుంది, తట్టుకునే నేచర్ చర్మానికి ఉంటుంది. ఈ రెగ్యులర్ వ్యాక్సింగ్ చేయటం వల్ల చర్మ కణాల్లో వచ్చే మార్పుల కారణంగా స్కిన్ సెన్సిటివిటీ ఇంకా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాకపోతే చీటికి మాటికి చర్మానికి ఏ ఒక ఇబ్బందులు రావటం, ఇరిటేషన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇక ఐదవది తీసుకుంటే రెగ్యులర్ వ్యాక్సింగ్ చేయటం వల్ల ఎండలో ఉండే యూవీ రేస్ యొక్క ప్రభావం చర్మం మీద ఎక్కువ ఉండి యూవీ రేసెస్, అల్ట్రావైలెట్ రేసెస్ చర్మాన్ని ఎక్కువగా పాడు చేసే అవకాశం చేయని వారికంటే వ్యాక్సింగ్ చేసేవారికి ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే అక్కడ స్కిన్ అంతా కూడా ఓపెన్ అవుతుంది ఆ హెయిర్ రూట్ని అట్లా తీసేయటం వల్ల. దానివల్ల బట్టలు లేని భాగాలకే ఎక్కువ ఎండ ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి ఆ భాగాలే ఎండ నుంచి తట్టుకునే నేచర్ కోల్పోతాయి అన్నమాట. ఇక ఆరవది స్కిన్ అలర్జీసు, దద్దుర్లు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. చాలామందికి అట్లా తీసిన తర్వాత కూడా దద్దుర్లు వచ్చేస్తుంటాయి. అందుకని ఇవన్నీ చర్మానికి కలిగే అసౌకర్యాలు దీర్ఘకాలికంగా జరిగినప్పుడు అనేక ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ప్రైవేట్ పార్ట్స్లో షేవింగ్ లాంటిదే ఎక్కువగా స్త్రీలకు నష్టము లేని ప్రక్రియ. అలాగే ఇతర శరీర చేతులు, కాళ్ళు, ఈ ముఖ భాగం దగ్గర కానీ ఇట్లాంటివి ఎప్పుడన్నా వ్యాక్సింగ్ చేసినప్పుడు రెగ్యులర్గా వ్యాక్సింగ్ చేయటం వల్ల ఇలాంటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి పండగలు, పెళ్ళిళ్ళు, ఎప్పుడన్నా శుభకార్యాలప్పుడు తప్పనిసరి అయితే ఉపయోగించినప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండాలంటే అలోవెరా జెల్ తీసుకుని ఆ భాగాల్లో మీరు వ్యాక్సింగ్ చేసిన తర్వాత అలా వెయిట్ చేయటం మంచిదన్నమాట. అలా ఒక గంట సేపు ఉంచి కడిగేసుకుని ఆ తర్వాత కొబ్బరి నూనె రాయటం మంచిది. దీని బదులు కూడా అలోవెరా బదులు కూడా ఒరిజినల్ క్వాలిటీ ప్యూర్ తేనె, అసలు హీట్ చేయకుండా, ట్రీట్ చేయకుండా, కెమికల్స్ కలపకుండా ఉండి ప్యూర్ తేనెను ఆ భాగాల్లో మర్దన చేసేసి ఒక గంట ఉంచి కడిగేసుకుంటే ఇన్ఫ్లమేషన్స్ రావు. స్కిన్ సెల్స్లో ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ వెళ్ళి మంచిగా హీల్ చేస్తాయి. తర్వాత కొబ్బరి నూనె రాసుకుంటే దద్దులు, దురదలు, అలర్జీలు రాకుండా ఉంటాయన్నమాట. ఈ ప్రికాషన్స్ అన్నా ఎప్పుడైనా అవసరమైనప్పుడు తీసుకుంటే మంచిదని చర్మానికి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.